భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ.
పుత్రి, నీవు లేక రాజభవనమే కాదు, ఈ అయోధ్యయే శూన్యమైనది, శూన్యమైనది. నా తల్లి.
పుత్రి, నీవు చాలా కష్టములను అనుభవించినావు. తలచుకుంటే గుండె విలవిలలాడుతున్నది. ఎలా బయటపడ్డావు తల్లి?
అంత దుఃఖంలోనూ తమ జ్ఞాపకాలే నాకు ఊరట కలిగించేవి. ఎప్పుడు నేను భీతావహురాలినైనా తమనే తలుచుకుంటూ ఉండేదాన్ని. అప్పుడు నాకెలా ఉండేదంటే స్వయంగా తమరే వచ్చి నాకు ధైర్యం చెబుతున్నట్లుగా ఉండేది. ఎప్పుడు త్రిజట నన్ను ఓదార్చినా అప్పుడు ఆమెలో నాకు ప్రతి క్షణం తమ రూపమే కనిపించెడిది, తమ రూపమే.
అవును పుత్రి, తల్లి ఆత్మ ఎల్లప్పుడూ తన బిడ్డ వెంటే తిరుగుతూ ఉంటుంది. సీత, నీవు స్త్రీ జాతికే ఆదర్శానివి. రాబోవు తరాల వారు కేవలం నీ పేరు తలచినంతనే పవిత్రులవుతారు, పవిత్రులవుతారు తల్లి.
అమ్మా, అమ్మా, అమ్మా,
నాయనా, నా చిట్టి తండ్రి, ఎలా ఉన్నావు?
బాగున్నానమ్మా.
గాయము తగిలినప్పుడు ఈ పెద్ద తల్లి గుర్తు వచ్చినదా?
అవునమ్మా, నాకు మూర్ఛలో నీవే గుర్తుకొచ్చినావు. నేను నిన్నే పిలిచినాను నాకు సహాయం చేయమని.
ఆ సమయమున నేను నీ గొంతు విన్నాను లక్ష్మణ.
అమ్మా,
లక్ష్మణ,
అమ్మా,
లక్ష్మణ,
అమ్మా,
లక్ష్మణ, నీవు నా పాలు త్రాగి పెరిగినావు నాయనా. భరతుడు ఎలా ధర్మానికి ప్రమాణమో యుగ యుగాలకు మాతృప్రేమకు ప్రమాణంగా నిలుస్తావు. నీకు సదా జయమగు కాక, సదా జయమగు కాక.
అగ్రజ, అగ్రజ.
లక్ష్మణ, మనందరిలోనూ అదృష్టవంతుడు నీవే. అరే, సాధువేషమును నేను ధరించినాను, కాని అన్నగారి చరణములను నిరంతరము సేవించే అదృష్టము నీకే లభించినది.
అనుజ,
నన్ను భరతుడు సాధువేషమును వేసుకొనియలేదు, తన వద్దను ఉంచుకోలేదు.
అరే, ఆపదలతో పోరాడడానికి పెద్దవాళ్ళుండగా చిన్నవాళ్ళు చింతించే అవసరం లేదు.
గురుదేవా, వారు వనవాస వేషముతోనే అయోధ్యలో ప్రవేశించెదరా?
లేదు మహారాణి కౌసల్య, నేటితో వాక్పరిపాలనా వ్రతము పూర్తయినది. ఇప్పుడే సరయూ నదీ తీరమునకు వెళ్ళి రామ లక్ష్మణ భరతులు ఈ ముగ్గురు సోదరులకు జటా విసర్జనము చేయించి సముచిత దుస్తులు ధరింపజేసి మహారాజుల వలె రాజభవనమునకు తీసుకువస్తాను.